ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎరువుల బ్లాక్ మార్కెటింగ్, కృత్రిమ కొరత, అధిక ధరలతో రైతన్నలను దగా చేయటాన్ని నిరసిస్తూ అన్నదాత పోరు పేరుతో వైఎస్ఆర్సీపీ ఏలూరు ఆర్డీఓ కార్యాలయాల ఎదుట రైతులతో కలిసి వైఎస్ఆర్సీపీ శ్రేణులు, రైతు సంఘాలు పెద్ద ఎత్తున శాంతియుత నిరసన చేపట్టాయి. ఆ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో తొలుత స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి నివాళులర్పించి బయలుదేరారు. పోలీసులు పెద్ద సంఖ్యలో మోహరించారు. అయినా కలెక్టరేట్ చేరుకుని ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యేలు పుప్పాల శ్రీనివాస్, కొఠారు అబ్బయ్య చౌదరి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ మాట్లాడారు. రైతులను ప్రభుత్వం హేళనగా మాట్లాడడం దారుణమన్నారు. రైతులను నడ్డివిరిచే విధంగా ఈ కూటమి ప్రభుత్వ తీరు ఉందన్నారు. వైఎస్ జగన్ ప్రభుత్వంలో రైతులకు స్వర్ణయుగంగా ఉండేదని, దేశానికి వెన్నెముకైన రైతును నట్టేట ముంచిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వమని, ఏడాదిన్నరైనా కూడా పూర్తి స్థాయిలో ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేని పరిస్థితిని, రైతు పక్షాన పోరాటం చేస్తుంటే కూటమి ప్రభుత్వం ఆంక్షల పేరుతో నిర్బంధించడం దురదృష్టకరమని అన్నారు. యూరియా సహా రైతులకు అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని, బ్లాక్ మార్కెట్ను నియంత్రించాలని, ఎరువులు పక్కదావ పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, ఉచిత పంటల బీమాను పునరుద్ధరించి అందరికీ వర్తింపజేయాలని డిమాండ్ చేశారు.
ఎవరున్నారు మరి? పోనీ ఆయన కన్నా ఇచ్చేసి వెళ్తాం, ఆయన దగ్గర ఆయన కలవచ్చా?
జేపీ వెనకాల క్లాస్.
సరే, వాళ్ళ
రైట్ రైట్.
ఆర్డీఓ గారి గురించి ఆర్డీఓ గారి గురించి వచ్చాం సార్.
ఓకే, ఇటు తిరుగుతాం కొద్దిగా.
ఆర్డీఓ గారు లేరు కాబట్టి మీకు ఇస్తా ఉన్నాం.
రైతుల సమస్యలు వెంటనే యూరియా కొరతని.
కాబట్టి మీకు కూడా తెలుసు కాబట్టి కొంచెం దానికి ఏ విధంగా చర్యలు తీసుకుంటారో తీసుకుని.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం రైతులకు చేస్తున్న అన్యాయం అన్యాయం అంటే సకాలంలో ఎరువులను సరఫరా చేయకపోవటం, సకాలంలో ఎరువులు సరఫరా చేయకపోవడమే కాకుండా ఎక్కడా కూడా అందరికీ ఎరువులు సకాలంలో అందిస్తున్నామని ఇవన్నీ కూడా అబద్ధం మాటలు చెప్పడం. ఈ మాటలు చెబుతూ గారడీ చేస్తుంటే రైతన్నలు అందరూ కూడా వాళ్ళ మనోవేదన వ్యక్తం చేస్తుంటే మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది, ఈ మొద్దు నిద్ర లేకపోతే రైతన్నకు కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా చవిచూసి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం యొక్క మొద్దు నిద్ర లేకపోతే రైతులు నష్టపోతారనే కార్యక్రమం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల కోసం ఒక ఆర్డీఓ ఆఫీసుకు వెళ్ళి మెమోరాండం ఇవ్వటం అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులే బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారని, అక్కడక్కడ పట్టుబడుతున్నటువంటి ఎరువులు ఆ పట్టుబడిన చోట కూడా చెబుతున్నారు. అంతేకాకుండా మేము ఈ రోజున చేస్తున్నటువంటి డిమాండ్, వాళ్ళకి పంట నష్టపరిహారాలు ఉంటే పంట నష్టపరిహారాలు ఇచ్చి ఫ్రీ ఇన్సూరెన్స్ కట్టి రైతులు చక్కగా ఎరువులు ఇచ్చి వాళ్ళు పంటలు మంచి పంటలు పండే విధంగా వాళ్ళని ఆదుకుని అప్పుడు వాళ్ళు పండగ చేసుకుంటారు. నిజంగానే అప్పుడు మాది మంచి ప్రభుత్వాన్ని పండగ చేసుకోండి. అంతేగాని ఇది మంచి ప్రభుత్వం కాదు, రైతులను ఏడిపిస్తున్నటువంటి దగా చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా నేను చెబుతున్నాను. జై జగన్, జై జగన్.
జై జై జగన్, జై జై జగన్.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఒక ముఖ్యమైనటువంటి ఈరోజు ఎవరు అందరము కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరము కూడా రైతు బిడ్డలమే. ఏలూరు జిల్లా అంటే రైతాంగం, రైతాంగం మీద ఆధారపడేటువంటి కుటుంబాలు. ఈరోజు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు చూస్తే చాలా బాధ వేస్తుంది. రైతును మహారాజుగా చూసుకోవాలనేటువంటి ఆలోచనతో ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా అధికారంలోకి వస్తుంది. ఈరోజు రైతుకు ఏ విధంగా న్యాయం చేస్తున్నారు ఈరోజు ప్రభుత్వం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళందరూ కూడా ఉండి అక్కడ చెప్పు పెట్టుకుని పక్కకు వచ్చి, లేకపోతే టోకెన్ తీసుకుని పక్కకు వచ్చి అసలు ఎక్కడికి పోతూ ఉన్నాం? ఈరోజు మేము వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా రైతులు పడుతున్నటువంటి కష్టాలని చెప్పాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంటుంది. కాబట్టి ఈరోజు రైతులు పడుతున్నటువంటి కష్టాల గురించి ఈరోజు వచ్చి వినతిపత్రం ఇస్తామంటే ప్రభుత్వం మేలుకోవటం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే కదా ఈరోజు ప్రతిపక్షంగా ఉంది మీకు అసెంబ్లీలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ప్రతిపక్ష హోదా ఇస్తే ఇదే వాయిస్ని మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అసెంబ్లీలో ఈ సమస్య పైన కాకుండా అన్ని సమస్యలు మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని ప్రశ్నించే అవకాశం ఉంటుంది, దాన్ని మీరు సరి చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది మీకే మంచి జరుగుద్ది. మంచి మంచి ప్రభుత్వాన్ని మీరు చెప్తూ ఉన్నారు. మంచి ప్రభుత్వంగా మీరు మారాలి అంటే మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ఎప్పుడైతే మేము మీ జరుగుతున్నటువంటి తప్పులను తెలియజేస్తామో అప్పుడు మీరు సరి చేసుకుంటే అప్పుడు మంచి ప్రభుత్వం అవుతుంది తప్ప ఈరోజు ఈ విధంగా ప్రతిపక్షం చేస్తున్నటువంటి ఇటువంటి ప్రజల సమస్యలు బయటకు తీసుకొస్తుంటే దాన్ని దీన్ని కూడా అనగదొక్కాలనేటువంటి ఆలోచన చేయటం తప్పు అని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ రైతుని ఎక్కడైనా కాపాడాలని మీ అందరికీ కూడా తెలియజేస్తుంది.